Paneer butter masala ఈ విధంగా చేసుకుంటే రైస్లోకి, చపాతీలోకి, బగారా రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్ వరకు వీడియో చూడండి. హలో అందరికీ, పనీర్ బటర్ మసాలా కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని 2 లవంగాలు, 2 యాలకులు, ఒక చిన్న చెక్క, కొద్దిగా ఆకు చిన్నది వేసుకొని ఒక 30 సెకండ్స్ పాటు వేయించుకోండి. ఒక అంగుళం అల్లం ముక్క, ఒక 4 వలిచిన వెల్లుల్లి వేసుకొని ఇందులో 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వేయించుకోండి. ఒక నిమిషం పాటు వేగితే సరిపోతుందన్నమాట. పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకొని ముక్కలుగా వేసుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి, సరిపోతుంది. మీడియం సైజ్ అయితే 2 ఉల్లిపాయలు వేసుకోండి. ఇవి కూడా బాగా మగ్గనివ్వాలి. ఇందులో 2 స్పూన్ల జీడిపప్పు కూడా వేసుకొని మగ్గనివ్వండి. మీడియంగా ట్రాన్స్పరెంట్గా మగ్గితే సరిపోతుందన్నమాట. ఆనియన్స్ అనేవి బాగా బ్రౌన్ ఆనియన్స్ లాగా వేగకూడదు. ఇందులో ఇప్పుడు టమాటాలు వేసుకుంటున్నాను 2 టమాటాలు పుల్లగా ఉండకూడదండి. బెంగళూరు టమాటా ఉంటే ఇంకా బెస్ట్ అన్నమాట మామూలు టమాటో కన్నా. మామూలు టమాటో కొంచెం పుల్లదనం ఇస్తుంది, బెంగళూరు టమాటో అయితే అంత పుల్లగా ఉండదు. ఇవి కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకొని బాగా వేగాక కొద్దిగా సాల్ట్ అయితే వేసేసుకోండి. బాగా మగ్గిపోతాయి అన్నమాట వేగంగా. ఇప్పుడు బాగా మగ్గనిచ్చి పక్కన పెట్టేసుకోండి, చల్లారుతుంది. ఇప్పుడు స్టవ్ మీద వేరే కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని పన్నీర్ ముక్కలు చిన్న క్యూబ్స్లా కట్ చేసుకోవాలండి. అందంగా కట్ చేసుకొని చక్కగా వేయించేసుకోండి. బాగా వేగిపోకూడదు, బాగా వేగిపోతే రబ్బర్లాగా సాగుతాయి అన్నమాట. ఇప్పుడు వేగిన పన్నీర్ ముక్కల్ని ఒక బౌల్లో కొద్దిగా చల్లని వాటర్ వేసుకొని అందులో వేసేసుకోండి, పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆనియన్ టమాటోస్ని వేయించి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా మిక్సీ పట్టేసుకోండి. మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని షాజీరా కొద్దిగా అండ్ ఆకు కొద్దిగా వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక హాఫ్ స్పూన్ కారం అయితే వేసుకోండి. మంచి కలర్ ఇస్తుంది ఈ టైంలో కారం వేయడం వల్ల. కొద్దిగా ధనియా పొడి, కొద్దిగా జీరా పొడి వేసుకొని బాగా ఇలా కలుపుకొని ఇందులో మన ప్యూరీ ఉంది కదా, ఆనియన్ ప్యూరీ, అది అయితే వేసేసుకోండి. వేసేసుకొని తూలుతూ ఉంటుందన్నమాట, బయటికి తుల్లిపోతూ ఉంటుంది. పైన మూత పెట్టేసుకొని కొద్దిసేపు అయితే సిమ్లో పెట్టి వేగనివ్వండి. మధ్య మధ్యలో అడుగు పడుతూ ఉంటుంది, కలిపేసుకుంటూ ఉండాలి ఇలాగా. ఇప్పుడు గ్రేవీ దగ్గర పడిపోయిందండి బాగా. ఇప్పుడు పనీర్ ముక్కలు వాటర్లో నుంచి తీసి ఇందులో వేసేయాలన్నమాట. వాటర్ పక్కన ఉంచుకోండి. పనీర్ వేసుకున్నాక బాగా కలుపుకొని కొద్దిసేపు అయితే బాగా మగ్గనివ్వాలన్నమాట. పనీర్కి మొత్తం అంతా గ్రేవీ పడుతుంది. ఇందులో అయితే సాల్ట్ వేసుకొని ఇప్పుడు అడ్జస్ట్ చేసేసుకోండి. ఇంకా ఇది బాగా వేగనివ్వండి. మూత పెట్టేసుకొని అయితే కొద్దిసేపు అయితే ఉంచుకోండి. మధ్య మధ్యలో మాత్రం కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. పన్నీర్ డిప్ చేసాం కదా, ఆ వాటర్ అయితే ఇప్పుడు మూత తీసుకొని వేసేసుకోండి. దాంతోపాటు కొద్దిగా వాటర్ అయితే ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నాను నేను.
ఇప్పుడు బాగా కలుపుకొని కొద్దిసేపు అయితే సిమ్లో పెట్టి మళ్ళీ మూత పెట్టేసుకోండి. ఒక 5 మినిట్స్లో అయితే అయిపోతుంది, గ్రేవీ దగ్గర పడిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కసూరి మేతి వేసుకోవాలి. కసూరి మేతి ఎప్పుడు వేసినా సరే ఒకసారి చిన్నది హీట్ చేసి వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఇస్తుందండి కర్రీకి, అప్పుడు చాలా బాగుంటుందన్నమాట. ఇది చపాతీలోకి, రోటీలోకి, రైస్లోకి, బగారా రైస్లోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే మాత్రం ట్రై చేయండి. ఇందులో ఇప్పుడు స్టవ్ ఆపేసే ముందు ఇలా బటర్ వేసేసుకొని మూత పెట్టేసుకుంటున్నాను. కొద్దిగా కొత్తిమీర కూడా లాస్ట్లో చల్లేసుకోండి. అంతేనండి, సింపుల్గా పనీర్ బటర్ మసాలా ఇలా చేసుకోండి. పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.